హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు నేను manubulu తయారు చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ మనం ఎన్ని manubulu అయితే వేసుకోవాలనుకుంటున్నాం బియ్యాన్ని, ఆ బియ్యాన్ని అయితే మనం దోరగా వేయించుకోవాలండి. చూడండి, బియ్యము మనం బాగా కడిగేసుకొని అవి బాగా వాడిపోతాయి కదండి. అప్పుడు మళ్ళీ కొంచెం ఇట్లా బాండిట్లో వేసి ఆ బియ్యాన్ని వేయించుకోవాలండి. నేనైతే 2 కేజీలు బియ్యం తీసుకున్నానండి. 2 కేజీల బియ్యానికి పెసరపప్పు ఒక గ్లాసు, మినపప్పు ఒక గ్లాసు, పచ్చెనపప్పు ఒక గ్లాసు వేసుకున్నానండి. మూడు మూడు గ్లాసులు 2 కేజీల బియ్యానికి వేసుకున్నానండి. అవి కూడా ఇట్లా బాండిట్లో వేసుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఇట్లా వేయించుకొని చేసుకొని మీరు manubulu అయితే చేసుకుంటే సూపర్ ఉంటాయండి. తింటుంటే ఇంకా తింటారు పిల్లలు, మనం కూడా తినాలనిపించి తింటాం, అంత బాగుంటాయి. ఇట్లాగా దోరగా బాగా వేయించుకోవాలండి మాడకుండా. ఇవి కూడా వేగిపోయినాయండి. ఇట్లా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పప్పులన్నీ వేయించేసుకోవాలి. చూడండి వేగిపోయినాయి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేయించుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యంలోనే ఇవి కూడా పోసేసుకోవాలి. ఆ బియ్యంలోనే పోసేసుకొని కొంచెం బాగా చల్లగా అయిపోవాలండి, వేడిగా ఉండకూడదు. బాగా చల్లగా అయిపోయాక అప్పుడు మనము మిషన్కి పిండి పట్టించుకోవాలండి. ఇవి బాగా చల్లగా అయిపోయేదాకా అట్లా అనుకొని తర్వాత చూడండి ఇట్లాగా పిండి పట్టించేసుకొని రావాలి. ఇప్పుడైతే ఒక బేషన్ తీసుకొని ఆ పిండిని అంతా పోసుకొని మనం రుచికి సరిపడా కారం అండి. నేనైతే 2 టీ స్పూన్లు కారం వేసాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అదంతా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 2-3 టీ స్పూన్లు వాము కూడా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇవైతే కాచిన నీళ్ళండి, చల్లనీళ్ళు కాదు. కొంచెం వేడిగా ఉండే నీళ్ళు గోరెచ్చగా అయ్యాక అవి కలుపుకుంటూ ఉండాలండి మనం పిండి. చల్లటి నీళ్ళు అయితే పోయకూడదు. ఇట్లాగా మొత్తం ఉండలాగా అయిపోయాక లాస్ట్లో ఆయిల్ కూడా వేడిగా ఉండే ఆయిల్నే గోరెచ్చగా అయ్యాక వేసుకొని బాగా ఇట్లా పిసుకోవాలండి. మనము చపాతీ పిండి ఉంటుంది కదండి, అంత మెత్తగా కానీ పిసుకుంటే చాలా బాగా వస్తాయండి ఈ manubulu. మా ఊర్లో అయితే manubulu అంటారండి. మీ ఊర్లో కొంతమంది అయితే ఇట్లని చెక్కిడాలు, జంతికలు చాలా అంటారండి. మీ ఊర్లో ఏమంటారో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, ఇట్లాగా మనం చక్రాల గిద్దలు తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇట్లాగా మనుబుల్ని ఒత్తుకోవడమేనండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనం ఇట్లా ఒత్తడం కూడా కష్టమే ఉండదు. కొన్ని పిండిలు అయితే ఒత్తలేకపోతాం కదండి, ఎన్ని మనుబులను ఒత్తేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది ఈ పిండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ manubulu తింటుంటే మీకు అర్థమైపోతుంది ఎంత టేస్ట్గా ఉంటాయంటే అంత టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ మనుబోలుని ఇట్టగా తయారు చేసుకోండి. చూడండి ఎంత ఈజీగా వస్తుందో manubulu కూడా చక్రాల గిద్దెలోంచి. ఇట్లా మనకి నచ్చిన సైజులో manubulu ఒత్తుకుంటా వేసేసుకొని ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకుంటే టేస్టీ టేస్టీ manubulu అయితే రెడీ అయిపోతాయండి. ఇట్లా మనం ఆ గిన్నెలో వేసుకొని నూనె అంతా వాడాక పక్కన పెట్టేసుకోవచ్చమే. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మనం ఎన్నైనా చేసుకోవచ్చండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ మనుబుల్ని తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో మనకి ఈ manubulu అయితే తయారైపోతాయి. ఇట్లా పిండి పెట్టుకొని ఇట్లా చక్రాలు మనం చక్కగా తీసేసుకుంటే మాడకుండా చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
manubulu అయితే రెడీ అయిపోయాయండి. టేస్టీ టేస్టీ manubulu అయితే నేను టేస్ట్ చేసేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా చేసి టేస్ట్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి. Thank you for watching.